నేను ఇంతకు ముందు వీరి దగ్గర అయితే కంటి కొనుక్కున్నాను, చాలా బాగుంది. 1,50,000కు వచ్చింది. లైట్ వెయిట్లో చాలా కూడా బాగుందండి. అంటే మన లైట్ వెయిట్లో సాలిడ్ కనిపించాలి, వేసుకుంటే అమ్మాయికి అందంగా ఉండాలి, అలాంటివి చూపించు. ఏదైనా ఒక ఉపయోగం ఉందంటే ఖచ్చితంగా nagasree diaries వెళ్ళి చేస్తుంది. అందులో 10 మందికి ఉపయోగపడినా చాలు అని నేను ఆలోచిస్తూ ఉంటాను. మనకి 8 తులాల గొలుసులా ఉందండి. నెక్ అంతా నిండిపోయింది మంచిగా. ఒక్కటి ఇది ఉంటే చాలు ఫంక్షన్స్కి కదా.
చాలా బాగుంది చూసారా
చాలా బాగుంది. నాకు ఇదైతే చాలా బాగా నచ్చేసింది అసలు. ఎంత బాగుందండి. ఒక మనం కూడా పిల్లలే అవసరం లేదు, మనం కూడా ఒక గాజులాగా వేసుకోవచ్చు. కానీ చాలా చాలా బాగుంది కదా.
మేడం? మీ 2 మెంబర్స్ ఎవరు?
ఆవిడ నేను.
చూసారా ఏది పట్టుకుంటున్నారు ఇద్దరు?
చూడండి ఎంత బాగుందో. మీరు మీ అల్లుడికి గిఫ్ట్ ఇవ్వచ్చు అనుకుంటే ఇలా ఇవ్వచ్చు కదా. అన్నీనండి, మొత్తం చాలా పెద్ద స్టోరు బంగారానికి సంబంధించి లేని ఐటెం ఉండదు. ఒక్కసారి మీరు ఇందులోకి వస్తే మీకు కావాలనుకున్నది ఏదైనా కూడా దొరుకుతుందండి. కాసుల హారం అయితే ఎంత బాగుంది అనుకున్నారు. నాకైతే అసలు మా మదర్ గుర్తుకొచ్చారు. చాలా చాలా బాగుంది కాసులు.
ఏంటి వాళ్ళ క్రౌడ్ ఉంది చాలా షోరూంలో.
ఎంత క్రౌడ్ ఉన్నా కూడా ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చానంటే, ఇప్పుడు మనం ఎలా గిఫ్ట్ పర్పస్ తీసుకోవాలనుకుంటున్నాం కదా. ఇక్కడ వీళ్ళ దగ్గర ఏంటంటే వేస్టేజ్ మీరు ఎంత పెద్దదైనా తీసుకోండి. నేను హైదరాబాద్లో కూడా నేను మంచి షూట్ చేసి అందరికీ అందించా, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎంత పెద్ద ఐటమ్ మనం తీసుకున్నా కూడా 1.9 నుంచి 11.9 వరకు మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత అసలు మేకింగ్ ఛార్జెస్ లేవు. మరి మనకి కలిసి వస్తాయి కదా డబ్బులు, మేకింగ్ ఛార్జెస్ ఉండవు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఏదో ఆఫర్లు ఇప్పుడు కొత్తగా లాంచ్ చేశారని కాదు, 365 రోజులు లాంచ్. నేను చాలామందికి కూడా సజెస్ట్ చేశాను. ఇప్పుడు మనం తీసుకునేది ఎలాగో చిన్న వస్తువు అనుకుంటున్నాం గిఫ్ట్గా ఇద్దామని, అలాంటప్పుడు ఇవన్నీ మనకి కలిసి వస్తాయి కదా.
ఓకే. అవును.
ఇంతకీ మనం ఎక్కడ ఉన్నాం కూడా చెప్పాలి కదా, మిమ్మల్ని కూడా వీడియోలో చూపించాను చెప్తా.
చెప్పు.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రాజమండ్రికి వచ్చానండి. రాజమండ్రిలో చెన్నై షాపింగ్ మాల్ లాంచ్ అయ్యి 1 మంత్ అవుతుందట. నేను ఇద్దరం కలిసి ఒక ఫంక్షన్కి వచ్చాము. సరే, ఒక గిఫ్ట్ తీసుకోవాలండి, చిన్న గోల్డ్ రింగ్ తీసుకోవాలి చిన్న బాబుకి. అయితే ఇంత పెద్ద షోరూమ్ ఎందుకు అని ఆయన అంటూనే ఉన్నారు. కానీ నేనేంటంటే కొత్తగా లాంచ్ అయింది కాబట్టి చక్కగా ఏమైనా కొత్తగా ఐటమ్స్ ఉన్నాయేమో మన వారందరికీ కూడా పరిచయం చేసినట్టు అవుతుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ ఆఫర్స్ చాలా బాగుంటాయండి. ఇవి 365 రోజులు ఉంటాయి. ఇప్పుడు ఫిబ్రవరిలో శుభకార్యాలు చాలా ఉన్నాయి. మీరు పెద్ద పెద్ద వస్తువులు ఏమైనా ప్లాన్ చేసుకుంటే అసలు మీకు వేస్టేజ్ వచ్చేసి 1.9 నుంచి 11.9 లోపలే. ఏ పెద్ద ఐటమా చిన్న ఐటమా ఏదైనా తీసుకోండి, చక్కగా అట్లా ఉంటుంది. నెక్స్ట్ మేకింగ్ ఛార్జెస్ లేవు కదా, అప్పుడు అవన్నీ కలిపి మనకు తీసుకుంటే తడిసి మోపుడు అవుతుంది. కానీ చెన్నై షాపింగ్ మాల్లో అది ఉండదండి. నేను ఇంతకు ముందు వీరి దగ్గర అయితే కంటి కొనుక్కున్నాను, చాలా బాగుంది. 1,50,000కు వచ్చింది. లైట్ వెయిట్లో చాలా కూడా బాగుందండి. అలాగే సిల్వర్ మీద కూడా చాలా ఆఫర్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. సో గోల్డ్ కూడా 100% ప్యూర్ ఉంటుంది, సిల్వర్ కూడా మంచి ప్యూర్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
నేను ఎలాగో మాకు కావాల్సిన గిఫ్ట్ తీసుకుంటాం కాబట్టి నేను వాళ్ళని అడిగాను, మీరు తప్పకుండా ఏమైనా ఉంటే చూపించండి అంతకంటానా అన్నారు. నేను తీసుకుంటూ మీకు కూడా కొన్ని ఐటమ్స్ చూపిస్తానండి. ఇంకా ఏమైనా స్పెషల్స్ ఉన్నాయా, లేకపోతే మన హైదరాబాద్ మించి కలెక్షన్ ఉందా? ఎందుకంటే ఈస్ట్ వెస్ట్ చూస్తుంటే షాపింగ్ మంచి జోష్ మీద ఉన్నారండి. మన హైదరాబాద్ కంటే కూడా ఇక్కడే షాపింగ్ చాలా బాగుంది. మార్నింగ్ నుంచి మేము ఏ షాపులు చూసినా కూడా కిటకిటలు ఆడిపోతారు. అసలు చెన్నై షాపింగ్ మాల్ అయితే ఇసుకేస్తారు రాలినట్టుంది. నా మా వారేమో వద్దంటారు, లోపలికి వద్దు, అంత రష్ ఉన్నారు ఇప్పుడు ఎందుకు అని. కానీ మరి మనకి ఈ ఆఫర్స్ అన్నీ చాలా బాగా యూజ్ అవుతాయి కదా, అందుకే నేను డైరెక్ట్ షాప్లోకి వచ్చేసాను. ఇక ఒక్కసారి మనం వారిని అడుగుదామండి, ఏమైనా ఎంతంటే పెద్ద ఐటమ్స్ మీద ఎంత ఉంటాయి, చిన్న ఐటమ్స్ మీద ఎలా ఉంటుంది, అలా ఎన్ని గ్రామ్స్లో మనం ఒకవేళ అందరం కూడా ఎఫర్ట్ చేయలేం, ఎక్కువ పెట్టలేం, తక్కువ గ్రామ్స్లో మంచి హెవీగా కనిపించే ఐటమ్స్. ఇప్పుడు అన్ని పెళ్ళిళ్ళ సీజన్, అమ్మాయికి మంచిగా కొనాలంటే హారం ఏమైనా లైట్ వెయిట్లో వస్తుందా, ఇటువంటివన్నీ కూడా మనం తెలుసుకుందామండి. రండి, రాజమండ్రిలో కొత్తగా లాంచ్ అయిన చెన్నై షాపింగ్ చేద్దాం అంటున్నారు.
షాపింగ్ చేద్దాం.
నాకు ఏదో కొనబెడతారట, నేను మీకు కూడా చూపిస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయకండి, చివరి వరకు చూసేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోలు ఖచ్చితంగా మనకి అవసరం అవుతాయి. ఇలా ఆఫర్స్ ఉన్నా కానీ, లేదంటే గోల్డ్ మీద మేకింగ్ ఛార్జెస్ ఇవన్నీ కూడా ఏంటంటే బల్క్ కొంచెం ఎక్కువ మొత్తంలో బంగారం అమ్మాయికి కొనాలనుకునేవారు, లేదంటే కోడలు కొనాలనుకునే వారికి యూజ్ అవుతాయండి. సో మరి ఇప్పుడు కొత్తగా లాంచ్ అయింది కాబట్టి ఆర్టీసీ కాంప్లెక్స్కి ఎదురుగా చెన్నై షాపింగ్ మాల్ చాలా పెద్ద షోరూమ్ అండి. ఇక బట్టలు అయితే అమ్మో చాలా ఉన్నాయి. అసలు ఒక నన్ను అడిగితే ఓ 10 వీడియోలు చేసుకుంటూ పెడితే వీళ్ళు షోరూంలో అవుతాయన్నమాట. మన పని అది కాదు కదా, మేము మళ్ళీ నైట్కి వెళ్ళిపోతున్నాము. సో గోల్డ్ ఒకసారి అడుగుదామండి, కొత్త మోడల్స్ ఏమైనా ఉన్నాయేమో ఈ వీడియోలో చూసేద్దాం రండి. హైదరాబాద్ అంటే చెన్నై షాపింగ్ మాల్లో మనకు సురేష్ ఉంటాడండి, కానీ ఇక్కడ కూడా సురేష్ కనిపించాడు. ఎందుకని అంటావు?
అంటే హైదరాబాద్ అని కాదండి, చెన్నై షాప్ మాల్ ఎక్కడ ఉంటే సురేష్ అక్కడ ఉంటాడు.
అబ్బా, అయితే
మీలాంటి వాళ్ళు వస్తే ఇంకా ముందుగానే ఉంటాడు.
అచ్చా, రాజమండ్రికి నువ్వు ప్రస్తుతానికి ఎన్ని రోజులు ఇక్కడ?
ఎన్ని రోజులు అని కాదండి, నార్మల్గా ఎన్ని రోజులు ఉండమంటే అన్ని రోజులు, 1 day 2 day 3 days అట్లా.
అచ్చా, కొంచెం ఉండి అంత అలవాటు అయ్యేదాకా చూసుకుని రావాలి.
అవును. ఇంకొకటి ఏంటంటే మీరు ఉన్నారని తెలిస్తే, వస్తారని తెలిస్తే ముందే వచ్చేవాడిని.
ఇంకొంచెం బాగా ప్లాన్ చేసుకునే వాళ్ళం కదా.
అవును,
సరే, మేమేదో పర్సనల్ వర్క్ మీద వచ్చాము, నువ్వు ఉంటే ఇంకా హ్యాపీ, ఎందుకంటే నాకు ఇక్కడ ఎవరు పరిచయం లేరు కాబట్టి ఇంకా హ్యాపీ. ఇప్పుడు నేను తీసుకునే ఐటెం ఎలాగో నీకు చెప్తాను, నువ్వు ఎలాగో నాకు ఇస్తావు. కానీ దానికంటే ముందు ఏంటంటే శుభకార్యాలు ఉన్నాయి కాబట్టి లైట్ వెయిట్లో నాకు నెక్లెస్ లాంటివి, అంటే మన లైట్ వెయిట్లో సాలిడ్గా కనిపించాలి, వేసుకుంటే అమ్మాయికి అందంగా ఉండాలి, అలాంటివి చూపించు.
చూపిస్తామండి. ఇంకొకటి ఏంటంటే మీరు కూకట్పల్లి వస్తారు నా దగ్గరికి, రాజమండ్రి ఏదో పని మీద వచ్చి కూడా రాజమండ్రి షాపింగ్ వచ్చారంటే మీకు చెన్నై షాపింగ్ మాల్ ఎంత అభిమానం.
అంటే నేను మీ దగ్గర కంటి కొన్నాను చూసావు కదా, ఆ తర్వాత నేను వెండివి ఐటమ్స్, గిఫ్ట్ ఐటమ్స్ అని మీ దగ్గరే కొన్నా.
ఓకే, తీసుకున్నారు.
బాగున్నాయి, మంచిగా ఉన్నాయి, చాలా బాగా అనిపించింది అండి.
ఓకే,
మొన్న మా కోళ్ళు వచ్చినప్పుడు కూడా నెక్లెస్ ఒకటి తీసుకున్నాం. మరి ఇవన్నీ వీడియో చేయలేదు ఏంటని అనకండి, కొంచెం ఎక్కువ కొన్నాము, సరే పర్సనల్ కదా అన్నట్టుగా ఇంక నేను అవన్నీ ఎందుకో ఆ షో చేయడం నాకు ఇష్టం ఉండదు, సో అందుకోసం నేను చేయలేదండి. అయితే బాగుంది నాకు అనిపించింది. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఒక చిన్న బాబుకి నేను ఒక రింగ్ కానీ ఏదైనా ఇవ్వాలనుకున్నా, సరే అది పక్కన పెడితే నాకు మోడల్స్ బాగుంటాయి అనిపించింది, క్వాలిటీ బాగుంది. ఇంకొకటి ఏంటంటే ఏ తీసుకున్నా కూడా మనకి మేకింగ్ ఛార్జెస్ లేవు.
లేదు,
వేస్టేజ్ వచ్చి 1.9 నుంచి 11.9 మరి కదా. పెద్ద వస్తువు కొన్ని కొన్ని చోట్ల గాజుల మీద 13 ఉంటుంది, కొన్ని చోట్ల 12 ఉంటుంది, అట్లా రకరకాలుగా ఉంటాయి. కానీ మనకి చెన్నై షాపింగ్ మాల్ అది ఏం లేదు. ఇది ఇక్కడ ఉన్న వాళ్ళకి అర్థం కావాలి. మనకి ఇప్పుడు సిటీకి వచ్చేటప్పటికి ఏంటంటే తొందరగా మనం అందరం ఇది అవుతుంది తెలుస్తుంది. ఇక్కడ చుట్టూ పల్లెటూరు నుంచి వచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళకి ఇది రీచ్ అవ్వగలిగితే వాళ్ళకి ఉపయోగపడుతుంది.
సిటీ ఏదైనా సరే చెన్నై షాపింగ్ మాల్ కావాలి.
నువ్వు ఊరుకో, నా సబ్స్క్రైబర్లకు ఉపయోగపడుతుంది అంటున్నా.
ఓకే,
నిజమండి, ఏదైనా ఒక ఉపయోగం ఉందంటే ఖచ్చితంగా nagasree diaries వెళ్ళి చేస్తుంది. అందులో 10 మందికి ఉపయోగపడినా చాలు అని నేను ఆలోచిస్తూ ఉంటాను. సో ఇంకా మనం ఆలస్యం చేయొద్దు, ఎందుకంటే నువ్వు నన్ను పొగడడం, నేను నిన్ను పొగడడం, ఇదే సరిపోతుంది మన ఇద్దరికి.
ఆర్నమెంట్ ఇంకా పొగడాలి.
అదే మరి పట్టుకొచ్చి ఇచ్చేసాయి. కొంచెం లైట్ వెయిట్ ఉండాలి, బాగా కనిపించాలి.
లైట్ వెయిట్ చూపిస్తా. మా
ఇటువైపు అలా అనుకుంటూ ఉంటాం మనం.
దగ్గర ఎన్ని జ్యువెలరీస్ ఉన్నాయి, అన్ని కలెక్షన్స్ ఒకసారి చూపిస్తా చూడండి.
ఇది బాగుంది, పచ్చ కెంపు ఇచ్చారు, సీజర్స్ కావాలి.
సీజెడ్స్ కాంబినేషన్, రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్ వస్తుంది. ఘాట్ వర్క్ ఇది.
అచ్చా,
మన ఆఫర్స్ మీకు ముందే తెలుసు కదా, షాప్ ఎక్కడైనా సిటీ ఎక్కడైనా ఆఫర్ అనేది ఒకటే అంతే.
అవును అవును. ఏ ఊర్లో చెన్నై షాపింగ్ మాల్ ఉన్నా అక్కడికి ఎక్కడైనానండి, మీ ఊర్లో చెన్నై షాపింగ్ మాల్ ఉంటే అక్కడికి వెళ్ళిపోండి. ఇక్కడ ఏంటంటే తయారీ ఇది ఉండదు, అంటే మేకింగ్ ఉండదు, వేస్టేజ్ ఒక్కటే ఉంటుంది. 1.9 నుంచి 11.9 వరకు. మీరు పెద్ద వస్తువే కొంటారా లేకపోతే చిన్నదే కొంటారా, గాజులు కొంటారా, హారాలు కొంటారా, మీ ఇష్టం. మేకింగ్ ఛార్జెస్ అవి మనకి బెనిఫిట్ అండి, మంచిగా ఉంటుంది అది. మీరు ఖచ్చితంగా యూస్ చేసుకోండి.
లైట్ వెయిట్ జ్యువెలరీ అన్నారు కదా, ఇది లైట్ వెయిట్ జ్యువెలరీ వస్తుంది.
అంటే ఎన్ని గ్రామ్స్ వస్తుంది ఇది?
13 గ్రామ్స్.
13 గ్రామ్స్లో చాలా బాగుంది కదా, చాలా నిండుగా ఉంది.
13 గ్రామ్స్లో మంచి కలర్ఫుల్గా ఉంటుంది, ఫుల్ అట్రాక్షన్ ఉంటుంది.
అచ్చా. ఇంకొకటి నువ్వు గుర్తుపెట్టుకోవాలి అబ్బాయి, నువ్వు హైదరాబాద్లో తులం తులం అలవాటు అయిపోతుంది మనకి. తులాలు ఇక్కడికి వచ్చేటప్పటికి కాసులు, కాసుల్లో కొంటారు ఇక్కడ.
కాసులు
తులం అంటే అర్థం కాదు. 8 గ్రాములు కాసు మనం అలా చెప్తాం.
కాసు ఇది 1.5 కాసు ఉంది ఇది అప్రాక్స్.
ఇది 13 గ్రాముల్లో వస్తుంది.
యా,
1.5 కాసు. ఓకే, కాసున్నర వస్తుందండి ఇది మనకి, చాలా బాగుంది.
కాసున్నారు. ఇది కూడా కాసున్నారు, సేమ్ దాంట్లోనే ఇది కూడా కాసున్నారు.
కాసున్నర,
వేరియేషన్ చూసారు, రెండింటికి ఒకేలాగా ఉంది కానీ డిఫరెన్స్ కనిపిస్తుందా?
కానీ డిఫరెన్స్ కనిపిస్తుంది. ఇది పువ్వు వచ్చి రౌండ్, ఇది మనకి స్క్వేర్ లా వచ్చింది.
ఎస్, ఇది రైస్ పాల్స్ వచ్చాయి, ఇవి రెగ్యులర్ పాల్స్ వచ్చాయి.
కానీ కాసున్నరలో నెక్లెస్ ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది.
ఫుల్ బ్రైట్నెస్.
ఇప్పుడు దీని మీద ఏంటంటే మీకు మేకింగ్ ఛార్జెస్ లేవు, ఓన్లీ వేస్టేజ్ వరకు మాత్రమే ఉంటుంది. అది కూడా 1.9 నుంచి 11.9 లోపల.
యా, మీకు చూపించే ప్రతి ప్రోడక్ట్ అదే వేస్టేజ్.
ఇది కూడా చాలా బాగుంది. అంటే ఆ రోజు బంగారం రేట్ను బట్టి ఇది రేటు తప్ప మనకి లైట్ వెయిట్లో సాలిడ్గా కనిపించే నెక్లెస్లు అంటే చక్కగా నెక్ అంతా కూడా సరిపోతుంది.
చూడండి ఎంత బాగుంది ఇది.
ఇది కూడా చాలా బాగుంది.
అంటే మనకేంటంటే శారీస్ మీద అని కాకుండా పిల్లలు ఎవరైనా సరే ఫ్రాక్స్ కానీ వేసుకుంటారు కదా, వెస్ట్రన్ వేర్ కానీ అలాంటి వేసుకుంటారు, అలాంటి వాళ్ళు కూడా ఇంకా యూనిక్గా కనిపిస్తుంది.
ముత్యాలతోటి చాలా అలా బాగుంటుంది. అవును.
ఓకేనా? ఎందుకంటే ఓన్లీ నెక్ వరకు కదా, ఫుల్ అందంగా కనిపిస్తుంది చూడండి.
ఇంకా కొన్ని మోడల్స్ చూపిద్దాం.
కంటెస్ట్ ఆయిల్ అడిగారు కదా, ఇది కంటెస్ట్ ఆయిల్.
నేను ఇలాంటిదే తీసుకున్నాను. అంటే కొంచెం నాకు లాకెట్ మారింది, లైట్ వెయిట్లో మనకు వస్తుంది.
నవరత్నాలు డిజైన్
ఇప్పుడు ఎన్ని గ్రామ్స్ ఉంది ఇది?
35 గ్రామ్స్.
35 గ్రామ్స్లో చాలా బాగుంది. నాకు ఇంకా కొంచెం తక్కువ ఉందండి, నేను 26 అలా తీసుకున్నాను. మీకు కొంచెం సాలిడ్గా ఉంది ఇది.
అవును,
మరి ఇక్కడ దొరికితే అలా తక్కువలో కూడా మీరు తీసుకోవచ్చు.
ప్లస్ నవరత్నాలు.
నవరత్నాలు వేశారా? అది కరెక్ట్. మొత్తం లాకెట్ అంతా కూడా నవరత్నాలు వస్తాయి.
నవరత్నాలు.
కానీ మోడల్స్ బాగుంది.
మేడం సార్ని సైలెంట్ చేసి మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు మేడం, ఎట్లా అలాగా?
అంటే కొంటానంటే మాట్లాడిస్తాను ఆయన చేత.
కానీ నచ్చాలి కదండి, ఒక వెరైటీ నచ్చి.
అది చూసారా అలా అంటే మీరు సార్ని మీరు అడగట్లేదు,
అంటే ఏదో ఉంటుంది, గుర్రం నాడా దొరికిందని గుర్రాన్ని కొన్నాడంట. అలాగా మేము గిఫ్ట్కి వచ్చింది చిన్న ఉంగరం, దానికి వచ్చి నేను నెక్లెస్ కొనుక్కుంటే ఎలా ఉంటుంది చెప్పు.
చూడాలి. ఇప్పుడు సడన్గా మీరు కొనాలన్నప్పుడు ఇలాంటి మోడల్ ఉండవు.
కానీ ఇది బాగుంది, చాలా బాగుంది కదా.
యా, ఇది లైట్ వెయిట్ కలెక్షన్ అండి, ఇదంతా కూడా
లైట్ వెయిట్లో కానీ సాలిడ్గా కనబడుతుంది.
కనిపిస్తుంది.
మనకి ఎన్ని గ్రామ్స్ ఉంటుందమ్మా ఇది?
25 గ్రామ్స్.
25 గ్రామ్స్.
యా అవునండి,
చాలా బాగుందండి. అంటే ఇంచుమించు మూడు కాసుల్లో వస్తుందండి, 3 కాసుల్లో వస్తుంది.
3 కాసులు వస్తుంది. యా, మీది ఒక ప్రోడక్ట్.
చాలా బాగుంది.
మీకు కాంబినేషన్ చూపిస్తున్నా, అంటే హారం ఉంది, నెక్లెస్ ఉంది, కలెక్షన్ అంతా మీకు చూపిస్తున్నా. మీకు ఏంటంటే
వెళ్ళాలి అనుకుంటే మీరు ఇలా పెద్దదానికి వెళ్ళిపోవచ్చు అండి.
వెళ్ళొచ్చు.
ఇవన్నీ ఎంతంత పెట్టాల్సి ఉంటుంది మనం కదా.
చూసారా బుట్ట ఎంత ఉన్నాయి లక్ష్మీదేవి ఫ్రేమ్స్, ఎంత బాగుంది సార్.
బొట్టుమాల
2 లైన్స్ 61 గ్రామ్స్ ఉంది టోటల్గా.
61 గ్రామ్స్, చాలా బాగుంది ఇది కూడా.
Antique finishing
ఇవన్నీ కూడా వేస్టేజ్ 11.9%.
11.9%. Chennai shopping mall ఏ సిటీలో ఉన్నా సరే ఒకటే పర్సంటేజ్.
ఎప్పుడు 365 రోజులు ఉంటాయి ఇవి, ఎప్పుడైనా రావచ్చు.
ఎస్ అవును అవును, సిటీతో సంబంధం లేదు, షాప్ ఒకటే మనకి,
అంటే కొత్తగా లాంచ్ చేశారని ఇవ్వడాలు అలా ఏమీ లేవు.
అలా ఏమి ఉండదండి.
అచ్చా, కానీ ఇది బాగుంది కదా, ఇది బాగుంది
ఎంత పాత షాప్ అయినా ఎంత కొత్త షాప్ అయినా ఒకటే పర్సంటేజ్.
ఈ పర్సంటేజ్ ఏమైనా ఫ్లక్చుయేషన్ ఉంటుందండి?
నాకు, ఇది బాగా
లేదు సార్, ఫిక్స్డ్ రేట్స్.
ఫిక్స్డ్
అందు గురించే కదా ఎంత మనం పబ్లిసిటీ చేసేది.
అంటే 1.9 to 11 ఈ లోపల 6% 7 6.
11.9 ఉన్నాయి, ఆర్నమెంట్ బట్టి ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రోడక్ట్ మీకు నచ్చింది సార్, ఎగ్జాంపుల్ మీరు అడిగారు చెప్తున్నా.
అంటే 1.
ఇప్పుడు మేడం గారికి ఇది మీకు కొనాలనిపిస్తుంది, ఈ వస్తువుకి 11.9 ఇంకా పెంచము తగ్గించము ఈ వస్తువు వరకు. అలానే కొన్ని ఐటమ్స్ 6 ఉంది, 7 ఉంది, 8 ఉంది, ఆ వస్తువు తీసుకుంటే అదే పర్సంటేజ్.
అచ్చా, ఇప్పుడు మన గాజుల మీద ఎంతవరకు ఉండొచ్చు?
డైలీ వేర్ గాజులు అయితే 6, 7, 8 అలా వస్తాయి.
అలా వస్తాయి.
స్టోన్ బ్యాంగిల్స్ అయితే 11.9.
అచ్చా, వర్క్ పెరిగిన దాన్ని బట్టి ఉంటుంది.
ఓకేనా? అవును అవును, ఏ చెన్నై షాపింగ్ మాల్ అయినా సరే 12% అని పేరు విన్నారు, ఆ పర్సంటేజ్ కూడా విన్నారు.
అచ్చా, ప్లస్ మేకింగ్ ఛార్జెస్ లేవు, కొంత మనకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకేనా? అలాంటిది మేకింగ్ లేవు. అవును, ప్లస్ ఏ రోజు ఆ రోజు gold rate.
రేట్ అంటే ఏ రోజు ఆ రోజు depends on Bombay rate, Chennai rate.
Chennai famous Chennai shopping mall sir, Chennai rate.
ఓకేనా? స్టోన్స్ కూడా బైబ్యాక్ ఇస్తారు.
ఇది కూడా చాలా.
65% స్టోన్స్ కూడా బైబ్యాక్.
అంటే అన్ని చెన్నై షాపింగ్ మాల్లో ఈక్వల్ రేట్ ఉంటుందా?
అవును సార్, ఏ ఊర్లోనండి, ప్రతి ఊర్లో చెన్నై ఉంటుంది, ప్రతి చెన్నైలో చెన్నై రేటే ఉంటుంది.
ఏ ఊర్లో సరే చెన్నై రేట్ ఉంటుంది, ఒకటే కాన్స్టెంట్గా ఉంటుంది.
ఎస్ అంతే.
చెన్నై షాపింగ్ మాల్ మనకి రాజమండ్రిలో గ్రాండ్గా లాంచ్ అయిందండి.
ఎస్,
మన సబ్స్క్రైబర్స్ ఎవరున్నా కూడా ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇవన్నీ ఎమరాల్డ్స్ ప్యూర్ వస్తాయి మనకి, మోనాలిసా బీడ్స్ అలా వస్తాయి,
ఇవన్నీ కూడా ఎమరాల్డ్స్ ఇక్కడ రియల్ వస్తాయండి. ఇవన్నీ కూడా బీడ్స్ వస్తాయి, రైస్ పల్స్ వస్తాయి.
బీడ్స్ వస్తాయి. అచ్చా, రైస్ పల్స్ వచ్చి మనకి సీజెస్ వస్తాయి.
అవును, సీజర్స్ కాంబినేషన్.
అచ్చా, కావాలంటే అలా మనం స్టోన్స్లో కూడా వెళ్ళచ్చు.
అవును, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్. ఇప్పుడు ఈ రెండు ఉన్నాయి కదా, ఈ రెండు సేమ్ లేవు. ఇది కావాలనే వాళ్ళు ఉంటారు, ఇది కావాలని ఉంటారు, అలా.
మరి డబ్బులు ఉన్నాయనుకుంటే చక్కగా రెండు కూడా తీసుకోవచ్చు అమ్మాయికి.
సూపర్.
ఎందుకంటే కొన్ని ప్రాంతాలలో వెండి బంగారం అనేది కట్నం అదే అమ్మాయికి భరణంగా ఇస్తూ ఉంటారు, చక్కగా దాచుకోమని.
ఓకే, అవును,
అలాంటప్పుడు ఇది లెహంగాలు అలా కొంచెం శారీస్ని బట్టి కూడా మనం గోల్డ్ తీసుకోవచ్చు.
మీలాంటి కస్టమర్స్ ఎక్కువ వస్తే మా సేల్ కూడా ఎక్కువ ఉండేదండి. ఓకేనా?
ఇది నెట్ వెయిట్ ఎలా వస్తుంది సార్? ఇది పూసలు
అన్నీ ఉంటాయి సార్. టోటల్గా గ్రాస్ వెయిట్ ఉంటుంది. ఎగ్జాంపుల్ ఇది 102 గ్రామ్స్ ఉంది టోటల్గా. దీంట్లో 102 గ్రామ్స్లో 20 గ్రామ్స్ స్టోన్స్ ఉన్నాయి, 82 గ్రామ్స్ గోల్డ్ ఉంది.
20 గ్రామ్స్ అనేది మాకు అలాగా అంతేనా?
నమ్మకం సార్, నమ్మకమే.
అంతే,
మనం
చాలా బాగుందండి ఇది. మనకి ఏంటంటే మీరు అలాగ అన్ని ఇప్పుడు, ఎందుకంటే తను అడగడంలో తప్పులేదు, మీరు కూడా అలా అడిగి తెలుసుకుని చక్కగా వీళ్ళందరూ కూడా అలా చెప్తారు, వివరంగా చెప్తారు. బంగారం కొనుక్కునేటప్పుడు ఏ డౌట్స్ ఉన్నా కూడా అడిగి తెలుసుకోవడం చాలా మంచిది కదా.
నాగశ్రీ మేడం గారు యూట్యూబ్లో ఎంత ఫేమస్గా చెప్తారో చెన్నై షాప్ మన ప్రతి సేల్స్ మెన్ కూడా అంతే ఫేమస్గా చెప్తారు.
Thank you, thank you so much అమ్మా.
Okay,
ఎందుకంటే మనం మీరు అన్నట్టు అది ఒక నమ్మకం మీద జరుగుతున్నది కాబట్టి ఖచ్చితంగా మనం అన్నీ అడిగి తెలుసుకుని చక్కగా తీసుకొచ్చండి.
yes.
ప్లస్ నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఏ ఐటమ్ అయినా ఇప్పుడు అబ్బాయి చెప్పినట్టు పెద్దది తీసుకోండి, చిన్నది తీసుకోండి, గాజులు ఏదైనా తీసుకోండి. ఇక్కడ ఏంటంటే మనకి వేస్టేజ్ 1.9 నుంచి 11.9 ఉంది, అంటే ఐటెంను బట్టి వస్తుంది అనమాట. ఇక అంతమించి పెరగదు తరగదు, అట్లా ఉంటుంది. ఇక మేకింగ్ ఛార్జెస్ అయితే లేవు. సిల్వర్ మీద కూడా ఎలా ఉంటుందమ్మా?
Silver only silver cost and GST.
వస్తుంది Silver cost only GST అంతే.
GST అంతే, ఛార్జెస్ ఏముండవు.
GST percentage ఉందా?
3% సార్. గోల్డ్ జ్యువెలరీలో ఎక్కడైనా సరే మనకు 3% GST ఉంటుంది అంతే.
ఇది కొంచెం లైట్ వెయిట్ ఉంది కదా, అంటే ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చు మనకి
అవునండి. ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చా? మీ ఎక్స్పెక్టేషన్ ఎంత
ఎక్స్పెక్టేషన్? ఇది ప్లాన్ చేయలేదు ఇంకా మేము <laughs> ఇది ఎంత ఉండొచ్చు అని.
సార్? సార్ని అడుగుదాం, కొంటారేమో. ఎంత సార్ వెయిట్ అప్రాక్స్?
కానీ చాలా లైట్ వెయిట్లో ఉంది, కానీ చూడటానికి మంచి.
8 to 10 లోపు ఉంటుంది.
మేడం సార్తో అలా మాట్లాడించారు, అలా అయితే మీకు పెద్ద గవర్నమెంట్ కొంటారు. మాట్లాడించకపోతే ఎట్లా?
8 to 10.
ఏంటి తులాసా? కాసులు, కాసులు 6 కాసులు ఉంది.
తులాస్ కాదు, కాసులు. ఆరు కాసుల్లోనే ఎంత బాగా వచ్చింది కదా.
అవును,
సారీ ఇటువమ్మా, ఆరు కాసుల్లో చాలా బాగుందండి.
అవునండి. ఓన్లీ రాజమండ్రి షాప్లోనే కాదు.
అంటే మనకి టెంపుల్ జ్యువెలరీ స్టైల్ ఉంది, ఎక్కువగా ఒక మనకి 8 తులాల గొలుసులా ఉందండి. నెక్ అంతా నిండిపోయింది మంచిగా. ఒక్కటి ఇది ఉంటే చాలు ఫంక్షన్స్లో కదా, చాలా బాగుంది.
చాలా బాగుంది చూసారా? హెవీ లుక్ ఉంటుంది. Multi colour stones, red, green, సీజెడ్స్ plus buyback కూడా అన్ని స్టోన్స్కి వస్తుంది. మీరు 10,000 రూపాయలు స్టోన్ కాస్ట్ పెడితే 6,500 బైబ్యాక్ వస్తుంది.
Bye bye.
ఏ స్టోర్లో ఎవరు కూడా.
చాలా చాలా బాగుందండి.
అవును
లైట్ వెయిట్ ఉంది మనకి 6 కాసుల్లోనే, తులాలు కాదు ఇక్కడ నేను చెప్పేది మీకు, ఓన్లీ 6 కాసుల్లోనే ఎంత బాగా వచ్చిందో చూడండి. మామిడి పిందెలు చక్కగా లక్ష్మీదేవితోటి సాలిడ్గా ఉంది, చాలా బాగుంది.
అవును మేడం, ఒకటి special design diamond necklace.
Diamond చాలా బాగుంది.
Yes
డైమండ్ అట్లా చెప్పండి,
sir, ఎలా ఉంది డైమండ్?
బాగుంది, మీలా అందంగా ఉంది.
చాలా బాగుంది.
సీజెడ్ సార్ అది.
సీజెట్సా?
అందుకే అబ్బా చూసారా డైమండ్ అన్నాను కాబట్టి సార్ నాకే సార్.
ఓకే, అచ్చా, డైమండ్ లాగా పెట్టుకోవచ్చు మనం కదా.
అందుకే సార్ ఒక డైలాగ్ వేశారు కదా, అది కాదనే ఉద్దేశంతో సీజెడ్ అని చెప్పారు. సీజెడ్ ఇది.
చాలా బాగుంది. కానీ మనకి diamond necklace finishing లాగా చాలా బాగా ఇచ్చారు, బాగా కనిపిస్తుంది, మంచిగా ఉంది.
yes, diamond finishing కనిపిస్తుంది. అవును, 38 గ్రామ్స్ ఉంది.
38 గ్రామ్స్
యా, ఈ స్పెషల్ డిజైన్ అందుకే మీకు చూపించా.
చాలా బాగుందండి.
విత్
సీజెడ్స్లో ఇదే మనం డైమండ్కి వెళ్ళాలంటే పెట్టాలి, ఎక్కువ పెట్టాలి కదా, 10 lakhs పెట్టాలి.
అవును, ఒక 10 lakhs అని పెట్టాలి,
ఇప్పుడు సీజెడ్స్ అంటే ఇంకా మనకు తగ్గే అవకాశం ఉంది.
తగ్గుతుంది. అలాగనే డైమండ్ కూడా మన దగ్గర ఉన్నాయి.
కానీ లుక్ వైజ్గా చూస్తే మనకి డైమండ్ అంటే డైమండ్ ఉన్నాయంటే డైమండ్ లేవని కాదు, చాలా బాగున్నాయి, అవి మీ ఇష్టం. ఇంకా నెక్స్ట్ నాకు బ్రాస్లెట్స్ కూడా
బ్రేస్లెట్స్ అడిగారు లైట్ వెయిట్లో.
ఆడపిల్లవే. ఇది మోడల్ చాలా బాగుంది. ఇది
ఇవి అన్నీ కటింగ్ బాల్స్ అండి, పూసలు వస్తాయి, మొత్తం స్టోన్ లాగా కనిపిస్తుంది, కానీ స్టోన్ లేదు ఏం లేదు, ప్లెయిన్ గోల్డ్.
అవును. అచ్చా, ఇది ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చు?
యా, 10 గ్రామ్స్ ఉంది.
10 గ్రామ్స్లో ఎంత బాగుందండి.
3 లైన్స్ వస్తుంది
చాలా చాలా బాగుంది. 10 గ్రామ్స్లో గాజులాగా మనకి చెయ్యి నిండుగా ఉంది చక్కగా.
కనిపిస్తుందండి.
ఆడపిల్ల వేసుకుంటే చాలా బాగుంటుందండి.
అవును,
మోడల్ బాగుంది.
ఇంజనీరింగ్ కాలేజీ పిల్లలు, ఇంజనీరింగ్ కాలేజీ పిల్లలు.
అలా కాలేజీ పిల్లలు, చక్కగా పెళ్లి కావాల్సిన జాబ్ చేస్తున్న వాళ్ళు, కానీ మంచి సాలిడ్గా కూడా ఉంది చక్కగా. ఈ మోడల్ బాగుందండి, చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొక మోడల్.
ఇది ట్విస్టింగ్ మోడల్, కాస్టింగ్ వర్క్ ఇలా వేసుకోవాలి, స్క్రూ ఏమి ఉండదు, అంతే ఆ స్టైల్లో వేసుకోవచ్చు.
అచ్చా, అంతే ఇట్లా వేసేసుకో. ఇది కూడా లైట్ వెయిట్లోనే ఉంది కదా, చాలా బాగుంది.
అవును, అంటే చిన్న హ్యాండ్ వరకు పెద్ద హ్యాండ్ వరకు ఎవరికైనా సెట్ అవుతుంది.
తీసేయమ్మా. అచ్చా, ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చు మనకి ఇది?
డైరెక్ట్గా తీసేటప్పుడు ఇలా ఎన్ని గ్రామ్స్ ఉంది, ఇది కూడా 10 గ్రామ్స్ ఉంది.
ఓ 10 గ్రామ్స్లో బాగున్నాయండి మోడల్స్, చాలా బాగున్నాయి 10 గ్రామ్స్లో.
అందులో ఇది ఒక కలెక్షన్ ఉంది, మీరు చూడాలి కానీ మంచి మంచి కలెక్షన్ చూపిస్తాను మీకు.
అంటే చూడటానికి కూడా మంచి సాలిడ్గా కనబడుతుంది.
సాలిడ్ వర్కే మేడం అది
అవడానికి మళ్ళీ మనకి 10 గ్రామ్స్. నాకు ఇదైతే చాలా బాగా నచ్చేసింది అసలు, ఎంత బాగుందండి. ఒక మనం కూడా పిల్లలే అవసరం లేదు, మనం కూడా ఒక గాజులాగా వేసుకోవచ్చు, చాలా బాగుంది.
వేసుకోవచ్చు. అండ్ ఇది ఒకటి pearls combination with matte finishing.
ఇది కూడా చాలా బాగుంది. అన్నీ 10 గ్రామ్స్లోనే.
అవునండి,
అచ్చా, మోడల్స్ బాగున్నాయండి.
రాజమండ్రిలో కదా కొత్త షాప్ కాబట్టి కొత్త కొత్త కలెక్షన్.
కొంచెం బంగారం అది ఇక్కడ ఎక్కువ కొంటారు బాగా, ఇటు సైడ్ కొంచెం బంగారం అది బాగా కొంటూ ఉంటారు.
అవునా?
ఆ డిజైన్స్ వాళ్ళకి చాలా నచ్చుతాయి కూడా. చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇది 10 గ్రామ్సే, కానీ ఎంత బాగా వచ్చింది అసలు, సాలిడ్గా మనకి బాగా కనిపిస్తుందండి.
అంతే. అవును, ఇది కూడా 10 grams, red colour stone combination.
అంటే చేత బాగుంది, తయారు చేసే విధానం చాలా బాగుంది.
అవునా? కానీ ఎంత చేత బాగున్నా వేస్టేజ్ మాత్రం 11.9 మేడం.
అదేలే.
ఏమంటారు, లాసా లాభమా?
వీటి మీద వేస్టేజ్ ఎంత ఉండొచ్చు?
లాసా లాభమా?
లాభమే లే కొంచెం మాకు
ఎవరికి? మీకు, కస్టమర్స్కి, షాపుకి కాదు.
కాదు.
ఓకేనా?
ఇది ఎంతవరకు వేస్టేజ్ ఉండొచ్చు?
11.9.
అంతే. మోడల్ బాగుంది చక్కగా.
అవును, ఇది చూడండి ఇది ఎలా ఉందో, కటింగ్ సూపర్ ఉంది కదా.
ఇవన్నీ ఇది కూడా 10 గ్రామ్స్, కొంచెం పెరుగుతుంది, కొంచెం పెరుగుతూ ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా మనకి 10 గ్రామ్స్లోనండి.
అంతే.
మంచి వెయిట్గానే ఉన్నాయి, చాలా బాగున్నాయి. 10 గ్రామ్స్ చాలా అసలు బ్రాస్లెట్స్ పిల్లలకి, ఇంకా అంతకంటే ఎక్కువ పెట్టక్కర్లేదు. ఒకసారి జెంట్స్ కూడా చూపించుంటాయి కనుక.
ఇది చూడండి, చైన్ టైప్ బ్రేస్లెట్స్ సేమ్ లేడీస్కే.
ఆడపిల్లలకి ఎన్ని గ్రామ్స్లో ఉండొచ్చు?
అవునండి, ఇవి కూడా అంతే, 6 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్.
6 గ్రామ్స్లోనే వచ్చేస్తాయి. 6 గ్రామ్స్లో బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి. ఇది కూడా కొంచెం సాలిడ్గా కనబడుతున్నాయి చక్కగా, చాలా బాగున్నాయి. మోడల్స్ అన్నీ కూడా బాగున్నాయి. కొంచెం కాలేజ్కి వెళ్ళే పిల్లలకి, జాబ్ చేసే అమ్మాయిలకి గాజులు వేయరు కదా వాళ్ళు ఫంక్షన్స్ తప్ప, అలాంటప్పుడు ఇవి 6 గ్రామ్స్లోనే ఉన్నాయండి.
ఇవన్నీ కూడా అవును. అవును,
తక్కువలో మంచి సాలిడ్గా కనిపిస్తూ Stone చాలా బాగుంది.
plain with stone combination.
అవి లెయిన్గా ఉన్నాయి కదా, అన్న సాగే అవకాశం ఉంటుందా?
బంగారం సాగదు సార్, మెల్ట్ చేస్తే ముద్ద అవుతుంది కానీ సాగదు.
సాగ
అంటే కొంచెం వేయగా వేయగా అరుగుతుంది లైట్గా, అంతే అరుగుతుంది. బ్రాస్లెట్స్లో మనం చాలా మోడల్స్ చూసాం కదా, ఇవి మళ్ళీ ఇంకొక మోడల్ కడియాల్లాగా చాలా బాగున్నాయి.
అవునండి.
రెండు ఆల్రెడీ పంపించాను, వెయిట్ చూస్తున్నారు.
చెన్నై షాప్ మనకి ఇప్పుడు ఈ కలెక్షన్ చూస్తున్నారు కదా, ఇన్ని టైప్ మీకు ఎక్కడైనా ఏ షాప్లో చూపిస్తారా?
చూపిస్తారండి Chennai shopping mall.
ఎక్కడ చూపిస్తారు? ఏం చెప్పారు సార్, కరెక్ట్ పాయింట్ చెప్పారు.
ఎందుకంటే కస్టమర్ సాటిస్ఫై అయ్యేదాకా మీరు చూపిస్తూనే ఉంటారు, మేము చూస్తూనే ఉంటాం.
అంతే మేడం,
ఆఖరికి
ఫైనల్గా మీరు దేని దాన్ని మాకు అంటిస్తారు.
అంటిస్తారు. యాక్చువల్గా ఎక్కడైనా సరే
అంటే ఇన్ని మోడల్స్ చూసినప్పుడు ఇప్పుడు నేను వచ్చిన పర్పస్ వేరు. ఇప్పుడు ఆ అమ్మాయిని అదిగో బిల్ కూడా వేయించరమ్మన్నాను. ఇలా ఎంత పడుతుందన్నా? ఈ 10 గ్రామ్స్లో ఇది తీసుకుందామనండి.
91,190,
ఎంత బాగుందో చక్క 10 గ్రామ్స్లో సాలిడ్గా ఉందండి, భలే ఉన్నాయి, ఎక్కువ పెట్టక్కర్లేదు కూడా. ఎంత వచ్చిందండి?
91,000
91,193,
91,000. అంటే మీరు ఇప్పుడు నువ్వు చెప్పిన Wastage
18%.
wastage, GST, stone cost overall.
making charges లేవు. అచ్చా
Weight కూడా 14 గ్రామ్స్ ఉంది.
అచ్చా. ఇప్పుడు ఆయన మా వారు చెప్పినట్టు ఏంటంటే లోపల నుంచి పట్టుకొస్తూనే ఉండాలండి, ఏదో ఒకటి కొనుక్కునే వెళ్తాం ఖచ్చితంగా.
ఓకేనా? అవును. ఇక్కడ సర్వీస్ ఎలా ఉంటుందంటే మీకు బోర్ కొట్టాలి అంతవరకు మేము చూపిస్తూనే ఉంటాం. అయ్యి బాబు ఇన్ని చూపిస్తుంటే ఏదో ఒకటి కొనుక్కొని వెళ్ళిపోవాలి అని రావాలి.
కలెక్షన్ కూడా చాలా బాగుంది. ప్లస్ లైట్ వెయిట్లో ఉన్నాయండి, సాలిడ్గా కావాలన్నా కూడా ఉన్నాయి,
అందులో తెలిసిన మనిషి సురేష్ గారు ఉన్నారంటే ఇంకా ఏదో ఒకటి కొనాలి కదా.
కొనాల్సిందే.
సార్తో మాట్లాడించినందుకు నాకు బాగా చేస్తున్నారు. అండ్ సార్ గురించి
నెక్స్ట్ నాకు ఆ రోజు అలాగే నువ్వు కంటి కొనిపించేసావు, భలేవాడివి. ఇవన్నీ ఇక్కడ తెలుస్తుంది, ఇవన్నీ జెంట్స్.
అందుకని సురేష్ గారి టాలెంట్ అంటే ఇక్కడ తెలుస్తుంది.
జెంట్స్ సార్కి సార్
ఇప్పుడు కొత్త అల్లుళ్ళకి పెళ్ళిళ్ళు అనుకో,
20 గ్రామ్స్ అంటే ఇంచుమించు 2 లక్షలు ఉంటుంది.
మేడం, సార్ కూడా మీ ఇంటికి అల్లుడే కదా, ఓకేనా?
అదే కదా.
సార్కి ఇప్పించండి మరి.
ఆయనది మొన్ననే 60వ పుట్టినరోజు అయింది, ఒకటి నీకు గిఫ్ట్ ఇస్తాలే ఆయన. ఆ రుద్రాక్ష బాగుందమ్మా,
చూడండి, అంటే ఇది వెరైటీ
రుద్రాక్ష ఒకటిను అదొక వెరైటీ చాలా.
మేడం. తప్పు మేడం, వెయిట్ తక్కువ ఉందని బాగుందని ఎట్లా చెప్పండి?
అంటే ఇద్దరం కొనుక్కోవాలి కదా.
ఏంటిది?
దీనికంటే కూడా రుద్రాక్ష పెట్టి చూడు ఒకసారి, రుద్రాక్ష బాగుంది, నీట్గా ఉంది.
సరే ఇదిగోండి, ఇదైతే లుక్, ఇది రుద్రాక్ష అంటే
లేదంటే ఇగో కొంచెం సాలిడ్ అంటే ఆ మోడల్ కూడా.
ఎలా పెట్టుకోవాలి అసలు. చూసారు ఎలా ఉన్నారు?
ఎన్ని గ్రామ్స్ ఉంటుందమ్మా అది?
31 గ్రామ్స్.
31 గ్రామ్స్. కానీ చాలా చాలా బాగుంది కదా.
మేడం మీ 2 మెంబర్స్ ఎవరు?
ఆవిడ నేను
చూసారా ఏది పట్టుకుంటున్నారు ఇద్దరు?
చాలా బాగుంది మోడల్ కదా, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. మీరు మీ అల్లుడికి గిఫ్ట్ ఇవ్వచ్చు అనుకుంటే ఇలా ఇవ్వచ్చు కదా.
అది మీ ఇంట్లో చెప్పండి మేడం.
చాలా చాలా బాగుంది అసలు. నాకు ఇదైతే డిజైన్ బాగా నచ్చింది. రెండు సింహాలు బ్యూటిఫుల్గా ఉంది అసలు.
మధ్యలో సార్ ఇప్పుడే అన్నారు కదా.
సింహరాశి అయినా అల్లుడు ఉంటే కొనిచ్చేయండి, బ్రహ్మాండంగా ఉంటుంది. బాగున్నాయి మోడల్స్.
చూడండి సార్, లైట్ వెయిట్లు ఎంత బాగున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క కాన్సెప్ట్.
మీరు లైట్గానే వెళ్ళొచ్చు, లైట్ వెయిట్ అయినా తీసుకోవచ్చు, మనం కావాలంటే సాలిడ్గా కూడా పెట్టు.
చూసారా మేడం, మీరు ఓకే అంతా సార్ చేయి నింపుతూనే ఉంటా.
అయ్యో ఊరుకోలే, కొనిపించి వెళ్ళేటట్టున్నావు, ఇన్ని వద్దు మాకు ఆ ఒక్కటి చాలు. సరదాగా అంటే మేము వచ్చింది ఒక గిఫ్ట్ అయినా కానీ తను ఈ రెండు తీసుకుంటున్నారండి. సో బాగుంది అనిపించింది నాకు.
సురేష్ గారు చెప్పే విధానం వల్ల ఇది తీసుకున్నాం. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
<laughs> లేదమ్మా, అక్కడ నేను హైదరాబాద్లో కూడా కంటి తీసుకున్నది నీ వల్లే.
చెన్నై షాపింగ్ మాల్లో ఉన్న
ఓకే
ఎందుకంటే దాంట్లో మనకి ఎలా ఉంటుంది, మేకింగ్ ఏంటి, ఆ తర్వాత వేస్టేజ్ ఎంత ఉంటుంది, ఇవన్నీ క్లియర్గా చెప్పాను. సో మరి అలాగే ఇక్కడ కూడా ఉన్నారండి, మీకు ఏం వర్రీ లేదు. హాయిగా రాజమండ్రిలో చెన్నై షాపింగ్ మాల్ కొత్తగా లాంచ్ అయింది. ఈ ఆఫర్లు లాంచ్ అయ్యాయని ఏం కాదు, 365 రోజులు ఉంటాయి. వెరైటీస్ కూడా చాలా బాగున్నాయి. మీరు పెళ్ళిళ్ళ నిమిత్తం అంటే మీ ఇంట్లో శుభకార్య నిమిత్తం మీరు బంగారం కొనాలనుకుంటే ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. మీకు వేస్టేజ్ వచ్చి 1.9 నుంచి 11.9 వరకు ఉంది. మేకింగ్ ఛార్జెస్ లేవు. సిల్వర్ పైన ఏంటంటే సిల్వర్ కాస్ట్ ఒకటే ఉంటుంది, అంతేనా?
అంతే.
GST ఏదో ఉంటుంది అంతే. సో చాలా చాలా ఉపయోగం అండి ఇలాంటివన్నీ. ఏంటంటే కొంచెం మనకి ఇంకొద్దిగా తగ్గి ఇంకొక ఐటెంలో మనం ఆ డబ్బులు వేసుకోగలుగుతాం. సో ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఇక బట్టలు అంటే చాలా చాలా బాగుంటాయి, అవి ఎక్కడైనా బాగుంటే నేను చూపిస్తూ వస్తున్నాను. బంగారం మీదే కొంచెం నేను అనుకున్న పర్పస్ వేరైనా వచ్చింత వివరంగా మీకు అందించడానికి నాకు సురేష్ కనబడడం కారణం అయింది.
ఓకే.
సురేష్ ఉన్నాడని చెప్పి ఇంక నేను
అయ్యో మేడం, నేను ఒక్కనే కాదు, చెన్నై షాపింగ్ మాల్కి ఏ బ్రాంచ్కి వెళ్ళినా నాలాంటి సురేష్ చాలా మంది ఉన్నారు.
ఉంటారు, ఎందుకంటే వచ్చాక అందరూ కూడా మంచిగా రిసీవ్ చేసుకున్నారు.
ప్రతి ఒక్కడు సురేష్ ఇక్కడ,
కానీ తెలుసున్న అబ్బాయి ఉండేటప్పటికి ఇంకొంచెం వెళ్ళి రేపొద్దున అమ్మాయి అలవాటు అయిందనుకో, ఆ అమ్మాయి చూపిస్తే అమ్మాయి దగ్గర తీసుకుంటాం.
ప్రతి ఒక్క సేల్స్ మ్యాన్ అండి. అదే నేను ప్రతి ఒక్క sales man girl and gents అయినా సురేష్ లాగే ఎక్స్ప్లెయిన్ చేస్తారు, సురేష్ లాగే మాట్లాడతారు.
చాలా చెన్నై షాపింగ్ మాల్లో సిల్వర్ కూడా చాలా బాగుంటుందండి. పూజా మందిరంలోకి కావాల్సిన దేవుడు మాలలు, అలాగే దీపం కుందులు చక్కగా, తర్వాత దేవుడు మందిరాలు, అలా అండి లక్ష్మీ కళ్ళు ఉట్టిపడేలాగా ఐటమ్స్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇక ఆ తర్వాత గిఫ్టింగ్ పర్పస్గా మీకు సిల్వర్లో కావాలనుకుంటే మీరు అనుకునే బడ్జెట్లో చాలా చక్కటివి దొరుకుతాయి. ఆడపిల్లకి వెండిని ఇవ్వాలనుకుంటాం కదా, ఇన్ని తులాలు లెక్క అది ఉంటుంది. అటువంటప్పుడు ఇక్కడ మీరు చక్కగా చాలా ఐటమ్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి మాత్రమే కాదండో, ఇంకా లోపల చాలా ఉంటాయి. బిందెలు కావాలంటే బిందెలు కూడా దొరుకుతాయి. ఇక బంగారం విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే ఇక ఇయర్ రింగ్స్ కావచ్చు, తర్వాత ఉంగరాలు కావచ్చు, ఒకటి ఏంటంటే మనం ఏదైతే ధరించాలని ముచ్చట పడతామో అవన్నీ దొరుకుతాయి. వింటేజ్ కలెక్షన్ ఇంకా బాగుంటుంది. అలాగే టెంపుల్ జ్యువెలరీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా డైమండ్ సెక్షన్. డైమండ్ కూడా 100% ప్యూరిటీలో మంచిగా వారు కార్డ్ తోటి అన్ని చక్కగా సెట్ చేసి ఇస్తారండి.
డైమండ్లో ఏంటంటే మీరు ఎలా ప్లాన్ చేసుకుంటే అలా తీసుకోవచ్చు. చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు వరకు ఉన్నాయి. అలాగే నెక్లెస్లు ఉన్నాయి, నల్లపూసలు, తర్వాత ఇయర్ రింగ్స్, దుద్దులు అయితే ఎంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి అసలు. 1,25,000లో చాలా పెద్ద పెద్దవి సాలిడ్గా మనకి దుద్దులు వస్తున్నాయి, చాలా బాగున్నాయి. నాకు ఎందుకో సాటిస్ఫాక్షన్గా అనిపించిందండి నాకు డైమండ్ చూసినప్పుడు. ఆ తర్వాత ఏంటంటే ఇంకా నెక్లెస్ సెట్స్ అన్నీ కూడా, గాజులు చూడండి ఎంత బాగున్నాయో, గాజులు అయితే చాలా చాలా బాగా ఉన్నాయి. ఇవి కూడా ఏంటంటే మనం వెయిట్ను బట్టి తీసుకోవచ్చు. ఈ వైట్ డిజైన్ అయితే చాలా బాగుంది. అన్నీనండి మొత్తం చాలా పెద్ద స్టోరు, బంగారానికి సంబంధించి లేని ఐటెం ఉండదు. ఒక్కసారి మీరు ఇందులోకి వస్తే మీకు కావాలనుకున్నది ఏదైనా కూడా దొరుకుతుందండి. కాసుల హారం అయితే ఎంత బాగుందనుకున్నారు, నాకైతే అసలు మా మదర్ గుర్తుకొచ్చారు, చాలా చాలా బాగుంది కాసులు. అలా మీకు వింటేజ్ కలెక్షన్, అమ్మమ్మ నాయనమ్మలు వేసుకునే వింటేజ్ కలెక్షన్, గోల్డ్ ఎలా కావాలనుకుంటే అటువంటి వెరైటీస్ ఉన్నాయి. అవే అలా వద్దు మాకు ఫ్యాన్సీలో చాలా బాగా కావాలంటే అలా ఉన్నాయి. వడ్డాణాలు చూడండి అన్ని రకాల మోడల్స్లో ఎంత బాగున్నాయో. హారాల్లో కూడా నేను చూశాను, ఇప్పుడు వీడియోలో కూడా మీకు చూపించాను. లైట్ వెయిట్లో మనకి చాలా తక్కువలు, అంటే ఇక్కడ మనం తులాల లెక్క కాదు కదా, కాసుల్లో తీసుకుంటాం కదా, 8 కాసుల్లో 6 కాసుల్లో చక్కగా టెంపుల్ జ్యువెలరీ స్టైల్లో మీకు హారాలు. మళ్ళీ అలా అని పెద్ద పెద్దవే ఉంటాయేమో మనం వెళ్ళడానికి భయం అని మీరు అనుకోద్దండి. ఇదిగో చిన్న చిన్నవి చక్కగా పిల్లలకి కావాల్సినవి ఇయర్ రింగ్స్ ఎలా కావాలంటే అలా. అమ్మో లెక్కలేనన్ని మోడల్స్ అండి, అసలు ఏది చూడాలో తెలియలేదు, చాలా మోడల్స్ ఉన్నాయి. అలాగే మాకు పెద్ద పెద్ద హారాలు వద్దండి, మా బడ్జెట్ అంత కాదు, చిన్న నెక్లెస్ మేము తీసుకుంటామంటారా, చిన్న చిన్నవి అన్నీ కూడా మీకు చక్కగా 3 కాసులు 2 కాసుల్లోనూ అలా వస్తాయండి. మోడల్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఒక ఆడపిల్లకి పెళ్లి నిమిత్తం కావాల్సిన ఇయర్ రింగ్స్, చెంపసవరాలు, పాపడి పిందులు, గాజులు, నెక్లెస్లు, వడ్డాణాలు, ఒకటేంటండి ఆల్ వెరైటీస్ ఉన్నాయి. చాలా పెద్ద స్టోర్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. చాలా అసలు కలెక్షన్ అయితే చాలా బాగుంది. మీరు చక్కగా విజిట్ చేయండి. అలాగే మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఏంటంటే వేస్టేజ్కి వచ్చేటప్పటికి 1.9 నుంచి 11.9 వరకు ఉంది. మేకింగ్ ఛార్జెస్ లేవు, అంటే మీకు ఆ డబ్బులు కూడా కలిసి వచ్చినట్టే కదా. స్టోర్ రూమ్ని మీరు ఒకసారి విజిట్ చేయండి, మీరు ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు. Chennai shopping mall, Rajahmundry.